రైట్ ఫ్రెండ్స్, మనం జాగ్రఫీ సెషన్లో యూనివర్స్ అండ్ సోలార్ సిస్టమ్ గురించి కంప్లీట్ చేసుకున్నాం. యూనివర్స్ అండ్ సోలార్ సిస్టమ్ మీద నిన్న కండక్ట్ చేసిన టెస్ట్లో అందరు బాగా పర్ఫామ్ చేశారు. సో that అందరికీ పర్ఫెక్షన్ వచ్చిందని నేను అనుకుంటున్నాను. చదవని వాళ్ళు, టెస్ట్ రాయని వాళ్ళు దయచేసి అటెంప్ట్ చేయండి. ఇప్పటి నుంచి ఇక అసలైనటువంటి జియోగ్రఫీ స్టార్ట్ అవుతుంది. ఫ్రెండ్స్, ఒకటి గుర్తుపెట్టుకోండి, చాలామంది పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఎగ్జామ్స్లో especially group two and group వన్లో వెంటనే ఎందుకు సక్సెస్ కాలేకపోతున్నారు, వెంటనే మీన్స్ విత్ ఇన్ వన్ ఇయర్లో ఎందుకు క్లిక్ కాకపోతున్నారు అంటే ప్రధానమైన reason four years five years అవసరం రాదు. బట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్ కానీ సక్సెస్ కాలేకపోతున్నారు. మేజర్ రీజన్ నా అబ్జర్వేషన్ ప్రకారం ఏంటి అంటే వాళ్ళు చదవాల్సిన పుస్తకాలు చదవరు. ఏ కంటెంట్ చదవాలి, ఏ పుస్తకం చదవాలి అనేది అభ్యర్థులకు ఫుల్ కన్ఫ్యూజన్ ఉంటుంది. మార్కెట్లో ఇన్ఫర్మేషన్ ఏమో స్ప్రెడ్ అయి ఉంటుంది, లాట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. ఏం చదవాలి ఏం చదవకూడదు అనేది అభ్యర్థి పసిగట్టలేకపోతుంటాడు. రిమెంబర్ మీ, మీరు చదవాల్సిన పుస్తకం కనుక చదివితే, రీడ్ చేయాల్సిన కంటెంట్ కనుక రీడ్ చేస్తే ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు విత్ ఇన్ వన్ ఇయర్ effort తోటి. సో ఆ కంటెంటే మనం ప్రొవైడ్ చేస్తున్నాం. నేను ఇప్పుడు ఒక బుక్ తీసుకొచ్చాను మీకు. ఇది ఫిజికల్ జాగ్రఫీ బై సవీంద్ర సింగ్ పుస్తకం. ఇది ఫిజికల్ జాగ్రఫీ సవీంద్ర సింగ్ బుక్ ఎవరు చదువుతారంటే యూపీఎస్సీ సివిల్ సర్వీసెస్ వాళ్ళు చదువుతారు. ఇందులో జియోమార్ఫాలజీ, క్లైమటాలజీ, ఓషనోగ్రఫీ, బయోజియోగ్రఫీ మూడు ఉంటాయి. అండ్ ఆప్షనల్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఒక్కొక్క దానికి ఒక్కొక్క బుక్కే చదువుతారు. జియోమార్ఫాలజీకి ఒక బుక్, క్లైమటాలజీకి ఒక బుక్, ఓషనోగ్రఫీకి ఒక బుక్, ఓవరాల్గా అన్నీ కలిపి వస్తున్నటువంటి పుస్తకం ఇది. ఫిజికల్ జాగ్రఫీ అర్థవంతంగా సమర్థవంతంగా ఈ దేశంలో ఈ కంట్రీలో నేర్చుకోవాలి అంటే ఇంకా దీన్ని మించిన పుస్తకం లేదు. ఈ కంట్రీలో ఫిజికల్ జాగ్రఫీని అర్థవంతంగా నేర్చుకోవాలంటే దీన్ని మించిన పుస్తకం లేదు. సార్ ఇది చదవగలుగుతారా క్యాండిడేట్స్ అంటే మీరు చదవకూడదు ఎట్టి పరిస్థితుల్లో. చెప్పేటటువంటి ఫ్యాకల్టీ చదవాలి. చదివి మీకు సింప్లిఫై చేసి ఇది హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటే మీకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఇవ్వాలి. ఎంటైర్ కంటెంట్ డంప్ చేయకూడదు, మళ్ళీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఇవ్వగలగాలి. మీరు ఓన్ రీడ్ చేస్తే మీరు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కన్సైజ్ చేసుకుని చదువుకోవాలి. ఇది కానీ చేస్తే ఫిజికల్ జాగ్రఫీ మీకు ఫుల్ మీ గ్రిప్లో ఉంటుంది. ఎన్సీఈఆర్టీ చదవచ్చు, గోచంగ్ లియాంగ్ చదవచ్చు, దాన్ని మించినటువంటి కంటెంట్ ఇందులో ఉంది. అయితే దీన్ని చదవలేం సార్, కంప్లీట్గా ఇంగ్లీష్లో ఉంటుంది, ఇది యూపీఎస్సీ స్థాయి వాళ్ళు చదివేది, మా వల్ల కాదనుకుంటే ఇంకొక ఆల్టర్నేట్ ఏముంటుంది అంటే దీని అనుకరణ, దీన్ని చూసి రాసింది ఇది. తెలుగు అకాడమీ వాళ్ళు రాసినటువంటి పుస్తకం తెలుగులో ఉంది. దీన్ని చూసే రాశారు. దీని అనుకరణ మీరు కావాలంటే రీడ్ చేస్తే తెలుస్తుంది. దీన్ని చూసి రాసినటువంటి పుస్తకం ఇది. అయితే దీంట్లోని చాలా అంశాలను మిస్ చేశారు. సో the flavour రాదు, చాలా అంశాలు మిస్ అవుతాయి. సో ఎందుకు చూపిస్తున్నానంటే మనం ఫాలో అయ్యేటువంటి పుస్తకాలు చూస్తే మీకు ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది, సరైన విధంగా మనం వెళ్తున్నాము అనే విధంగా మీకు కాన్ఫిడెన్స్ వస్తుందని. అండ్ ప్రతిదానికి ఒక సోర్స్ పెట్టుకుంటున్నాను నేను. ఈరోజు విప్లవ సాహిత్యం గురించి మాట్లాడుకుంటాం ఏపీ హిస్టరీలో. ఇందులో విప్లవ సాహిత్యం అంటే మనం ఖచ్చితంగా నేర్చుకోవాల్సింది మహాప్రస్థానం అనేటువంటి ఒక పుస్తకం గురించి తెలుసుకోవాలి. మహాప్రస్థానం రాసింది ఎవరు? శ్రీశ్రీ. కానీ మహాప్రస్థానంలో ఏముంటుందో తెలియదు మనకి. మహాప్రస్థానంలో ఏముంటుంది అనేది తెలియదు. అలాంటివి నేర్చుకున్నట్లయితే, అర్థవంతంగా నేర్చుకున్నట్లయితే మీకు మంచి మార్క్స్ వస్తాయి. సరే, without loss of much time, now we are going to deal about భూమి యొక్క ఆవిర్భావం. Very interesting and highly clumsy topic. ఈ పుస్తకంలో డాక్టర్ సవీంద్ర సింగ్ పుస్తకంలో బాగా ఎక్స్టెన్సివ్గా డిస్కస్ చేయడం జరిగింది దీని గురించి. అసలు భూమి ఎలా ఏర్పడింది, the origin of earth గురించి ఎవ్వరికి స్పష్టమైన ఐడియా లేదు. ఎంటైర్ ప్రపంచంలోనే ఎవ్వరికి కూడా స్పష్టమైనటువంటి ఐడియా లేదు ఎర్త్ ఎలా ఏర్పడింది అనే దానికి సంబంధించి. వివిధ రకాల సిద్ధాంతాలను, థీరీస్ని ప్రపోజ్ చేయడం జరిగింది జియోగ్రఫర్స్. ఆ థీరీస్ మీద ఎగ్జామినర్ అడిగేందుకు ఆస్కారం ఉంది. అండ్ గ్రూప్ వన్ మెయిన్స్లో మీకు దీని మీద ఒక క్వశ్చన్ రావచ్చు. భూ ఆవిర్భావ సిద్ధాంతాల గురించి చర్చించండి అని డైరెక్ట్ క్వశ్చన్ అడుగుతాడు. ఓకేనా? సో ఒక్కొక్క థియరీ గురించి జాగ్రత్తగా చూద్దాం ఫ్రెండ్స్. సో ఫస్ట్ ఈ ఎర్త్ అండ్ గ్రహాలు, భూమి కూడా ఒక గ్రహం కాబట్టి భూమి లేదా గ్రహాలు ఎలా ఏర్పడ్డాయి అనే దానికి సంబంధించి ముందు సైన్స్ అంతగా డెవలప్ కాని పరిస్థితుల్లో, ఒకప్పుడు సైన్స్ డెవలప్ కాలేదు, అలాంటప్పుడు ఏమనుకున్నారంటే ఓన్లీ రిలీజియస్ బిలీఫ్స్ ఉండేవి, ఓన్లీ మతపరమైన భావనలే ఉండేవి. వీటిని ఆధునిక విజ్ఞాన శాస్త్రం కంప్లీట్గా తిరస్కరించి పడేసింది కాబట్టి మనం మాట్లాడుకోం వాటి గురించి. Then scientific theories వచ్చాయి. ఈ సైంటిఫిక్ థియరీస్ని ప్రధానంగా మనం టూ టైప్స్గా డివైడ్ చేయొచ్చు సైంటిఫిక్ థియరీస్ని. వన్ థియరీస్, కొన్ని థియరీస్ ఏం చెప్తాయంటే, కొన్ని థియరీస్ ఈ ఎర్త్ అనేది ఒక హాట్గా ఉన్నటువంటి పదార్థం నుంచి ఏర్పడింది. మొత్తం మీద ఒక వేడి పదార్థం, ఖగోళ పదార్థం, స్పేస్లో ఉండే ఒక వేడి పదార్థం నుంచి ఏర్పడిందని కొన్ని సిద్ధాంతాలు నమ్ముతాయి. కాబట్టి వాటిని ఏమని పిలుస్తామంటే ఏమని పిలుస్తామంటే హాట్ ఆరిజిన్ థియరీస్ అని పిలుస్తాం.
Some theories are hot origin theories. కొంతమంది ఎస్ ఖగోళంలో ఉండే లేదా స్పేస్లో ఉండే చల్లని ఆబ్జెక్ట్స్ నుంచి, కోల్డ్ ఆబ్జెక్ట్స్ నుంచి ఈ పదార్థాలు, ఈ సారీ భూమి లేదా ఇతర గ్రహాలు ఏర్పడ్డాయని నమ్ముతారు. వాటిని కోల్డ్ ఆరిజిన్ థియరీస్ అంటారు. So scientific theories are two types. Some are hot origin, some are cold origin. Remember them. అట్లనే ఇంకొన్ని థియరీస్ ఏమంటాయంటే ఈ గ్రహ ఈ భూమి లేదా ఇతర గ్రహాలు అనేవి ఒకే ఒక వస్తువు నుంచి ఏర్పడింది అని చెప్తాయి. ఒకే ఒక వస్తువు, రెండు కాదు, ఒకటే అని చెప్పే థీరీస్ని మోనైస్టిక్ థీరీస్ అంటాం. మోనిస్టిక్ థీరీస్ are ఏకత్వ సిద్ధాంతాలు అని పిలుస్తాం. Say for example Immanuel Kant and Laplace ప్రతిపాదించిన థీరీస్ మోనిస్టిక్ థీరీస్. వాటి గురించి మనం మాట్లాడతాం ఇప్పుడు ఇన్ డీటెయిల్డ్గా. లేదు లేదు రెండు వస్తువుల కలయిక వల్ల ఈ భూమి లేదా ఇతర గ్రహాలు ఏర్పడ్డాయని ఇంకొన్ని థీరీస్ చెప్తాయి. వాటిని డ్యూయలిస్టిక్ ద్వంద్వ సిద్ధాంతాలని పిలుస్తాం. లేదు లేదు రెండు లేదా అంతకంటే ఎక్కువ వస్తువుల ప్రమేయం ఉందని ఇంకొన్ని థీరీస్ చెప్తాయి. వాటిని binary or tri hybrid theories అని పిలుస్తాం. So theories are two types, hot origin, cold origin, then monistic, dualistic and binary tri hybrid theories అని ఉన్నాయి. జాగ్రత్తగా గమనించుకోండి. సో ఫస్ట్ నా అసలు ఫస్ట్ ఒక ఆలోచన రావడమే గొప్ప సంగతి మనిషికి. మనం ఏం ఆలోచిస్తాం పొద్దున్న లేచిన దగ్గర నుంచి? మధ్యాహ్నం ఏమేమి తిందామా, సాయంత్రం ఏం తిందామా? But this man, his name is Immanuel Kant. Immanuel Kant Germany scientist. Country పేరు జాగ్రత్త గుర్తుపెట్టుకోవాలి. జర్మనీకి చెందినటువంటి ఈ వ్యక్తి అంతరిక్షం గురించి ఆలోచించినటువంటి ప్రారంభ మేధావుల్లో ఒకటి. Immanuel Kant is the first person who think about the space. ఎట్లా ఏర్పడింది భూమి, ఎలా ఏర్పడింది, చంద్రుడు ఎలా ఏర్పడ్డాడు, వివిధ రకాల గ్రహాలు ఉన్నాయి, ఇవన్నీ ఎలా ఏర్పడ్డాయి అని ఆలోచించిన ప్రార ప్రారంభ మేధావుల్లో ఒకరెవరు? ఇమాన్యుయల్ కాంట్. ఏ కంట్రీకి చెందినవారు? జర్మనీకి చెందినవారు. ఈయనకి బేసిస్ ఏంటి అంటే న్యూటన్ యొక్క గ్రావిటేషనల్ థియరీస్. న్యూటన్ గురుత్వాకర్షణ నియమాల ఆధారంగా భూమి ఎలా ఏర్పడిందో చెప్పేందుకు లేదా గ్రహాలు ఎలా ఏర్పడాయో చెప్పేందుకు ఆయన ప్రయత్నం చేశాడు. ఆయన ప్ర ప్రతిపాదించినటువంటి థియరీ ఏమని పేరంటే, ఇది చాలా చాలా ఇంపార్టెంట్, గ్యాషియస్ హైపోథెసిస్ అని పిలుస్తాము. Look at the year, eighteenth century మిడిల్లో ప్రవేశపెట్టాడు ఆయన. ఎయిటీన్త్ సెంచరీలోనే భూమి లేదా గ్రహాలు ఎలా ఏర్పడ్డాయో ఆయన ఒక సైంటిఫిక్ వేలో అనలైజ్ చేసేందుకు ప్రయత్నం చేస్తున్నారు. పేరు Immanuel Kant, Germany, seventeen fifty five, gaseous hypothesis theory. దీని గురించి కొంచెం నేర్చుకుందాం, గ్రూప్ వన్ మెయిన్స్లో అడగడానికి ఆస్కారం ఉంది.
ఏమంటారంటే there is a very starting, ఏం లేదనుకోండి, స్పేస్లో అంతా ఎంటీ, కానీ సడన్గా ఒక ప్రైమోర్డియల్ మ్యాటర్ అనేది ఏర్పాటైంది. ప్రైమోర్డియల్ మ్యాటర్ అంటే ఒక ఆది పదార్థం అనుకోవచ్చు తెలుగులో. ప్రైమోర్డియల్ మ్యాటర్ అనేది తయారైంది. మొదట్లో అంతరిక్షంలో చల్లని కదలిక లేని కొన్ని దుమ్ము కణాలు చల్ల చెదురుగా ఉండేవట. సింపుల్గా అర్థం చేసుకుందాం, సైంటిఫిక్గా మరీ మనం అండర్స్టాండ్ చేసుకోవాల్సిన పని లేదు. ఏమంటున్నాడు ఇమాన్యుయల్ కాంట్? గ్రహాలు ఏర్పడక ముందు.